మహారాజ్ కి బోలో గణేష్ మహారాజ్ కి. ఈరోజు ఎంతో వైభవంగా మన కొత్తగూడెం 3 టౌన్ ముందు ఎంతో ఉత్సాహంగా గణనాథుని భద్రాచలానికి వెళ్ళటానికి వస్తున్నటువంటి వారందరికీ విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క విజయ విఘ్నేశ్వర స్వామి వారు మీ అందరికీ తెలుసు, గతంలో గత 30 సంవత్సరాలుగా కొత్తగూడెంలో ఈ యొక్క విశ్వ ప్రదేశ్ వారు ఈ యొక్క ఎంతో గొప్పగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఇది. మీ అందరూ తెలుసు, ఈ యొక్క గణనాథుని ఆరాధించడం అనేది మన దేశానికి స్వతంత్రం రాకముందు నుంచి కూడా మన హిందువులందరూ కూడా ఈ దేశంలో అందరినీ కూడా ఐక్యత చేయాలంటే ఆనాడు బ్రిటిష్ వారిని తరిమి కొట్టడానికి ఆనాడు బెంగాల్లో బాల గంగాధర్ తిలక్ గారు ఆనాడు గణనాథుని హిందువులందరినీ ఒక ఐక్యతగా ఏర్పాటు చేసి ఈ దేశంలో ఉన్నటువంటి సర్వ మతాలందరినీ ఐక్యత చేసి ఆనాడు భజనలు, కీర్తనలు, అనేక ఉత్సవాలు, ఊరేగింపుల ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి ఐక్యతని సాటి చెప్పి గణనాథుడిని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎంతో ఉత్సాహంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం మీ అందరికి కూడా చాలా అభినందనీయం. విజయ విఘ్నేశ్వర స్వామి వారిని నవరాత్రులు పూజించడం వల్ల అందరూ కూడా ఐకమత్యంగా వారి పంటలు అందరికీ, రైతాంగానికి, కార్మికులకి, కర్షకులకి, అన్ని వర్గాల ప్రజానికానికి కూడా ఎంతో మంచి జరగాలని విజయ విఘ్నేశ్వర స్వామి వారిని ఎంతో ఉత్సాహంగా జరపడం జరుగుతుంది. అదేవిధంగా మాజీ మంత్రివర్యులు వనమా వెంకటేశ్వర గారు కూడా మన గణనాథులకి వారి తరపున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ బోలో గణేష్ మహారాజ్ కి బోలో.
అందించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా కంచర్ల జమలయ్య గారు, టౌన్ సెక్రటరీ మునిగడప వెంకన్న గారు, యూసుఫ్ అన్న, దుర్గా గారిని కూడా, అదేవిధంగా వంగా వెంకటరమణమూర్తి గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. వాసిరెడ్డి మురళి గారు కూడా స్టేజ్ మీద. కొత్తగూడెం శాసనసభ్యులు ప్రియతమ నేత కూనంనేని సాంబశివరావు గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ప్రియమైన గణపతి భక్తులందరికీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు చాలా ఆహ్లాదకరంగా మన ఇంకా గణపతి రథాలు ఇంకా ప్రారంభం కాకముందే మన బజార్లన్నీ కూడా ఎంతో కళకళలాడుతూ ఉన్నాయి. ఈ సంవత్సరం గణపతి మండపాలు చాలా అధికంగా ఏర్పాటు చేశారని కూడా చెప్తా ఉన్నారు. ఇది నాకు ఒక సంతోషకరమైన మార్పు ఏంటంటే, గతంలో గణపతి మండపాలు ఏర్పాటు చేసుకునే దానిలో యువత ఉత్సాహంగా ఉండి ఆ ఉత్సాహం పరిధిని దాటి ఉండేది. భక్తి కంటే ఉత్సాహం ఎక్కువ ఉండేది. ఇప్పుడు అందరూ చిన్నవాళ్ళు కూడా అటు మండపాలను ఏర్పాటు చేసుకుంటూ గణపతి పూజలు జాగ్రత్తగా చేసుకుంటూ ఆయా బస్తీల్లో ఉన్నటువంటి మహిళల్ని వాళ్ళకి ఆదర్శంగా ఉంటూ తద్వారా కొన్ని వేల మంది ఈ గణపతి ఉత్సవాల్లో పాల్గొనే విధంగా చేయటంలో ఈ మండపాలు నిర్వహించినటువంటి యువకుల పాత్ర ఇవాళ చాలా గొప్పగా ఉంది. ఆ విధంగా అంటే ఒకవైపు భక్తి పెరుగుతున్న మరోవైపు దానికి అనుగుణంగానే క్రమశిక్షణ కూడా ఉండాలి. క్రమశిక్షణతో పాటు సహాయం చేసే గుణం అలవాటు కావాలి. అదేవిధంగా ఒక ఉత్సవాన్ని ఏర్పాటు చేయటం అంటే, ఒక మండపాన్ని 9 రోజుల పాటు ఏర్పాటు చేయటం అంటే చాలా నిర్వహణ శక్తి కూడా ఉండాలి. ఇన్ని సౌలభ్యాలు, ఇన్ని మంచి పనులు ఇటువంటి కార్యక్రమాలను మనగొడతాయి. అదేవిధంగా మన కొత్తగూడానికి ఒక గొప్ప సాంప్రదాయం ఉంది. కొత్తగూడెం మొదటి నుంచి కూడా సింగరేణి కార్మికులు ఉన్న నేపథ్యం, మొదటి నుంచి కూడా ఆ రోజుల్లో శేషగిరిరావు గారు, విఠలరావు గారు, కొమరయ్య గారు లాంటి వాళ్ళు కమ్యూనిస్టు నాయకులు అనేక మంది, పరసా సత్యనారాయణ గారు, అనేక మంది నాయకులు, కమ్యూనిస్టు నాయకులు ఉండేవారు. అందువలన ఇక్కడ ఎప్పుడు మతపరమైనటువంటి కానీ కులపరమైనటువంటి ఘర్షణలు కానీ ఆ భేదాలు ఆ వైరుధ్యాలు లేకుండా అందరూ అన్నదమ్ములాగా కలిసి ఉండేటువంటి గొప్ప సాంప్రదాయం కూడా మన కొత్తగూడెంలో ఉంది. ఆ విధంగానే ఇవాళ మీరు గణపతి ఉత్సవాలను చూస్తే ఆయా బస్తీల్లో హిందువులు అలాగే ముస్లిం సోదరులు కూడా, కొన్ని చోట్ల క్రిస్టియన్ సోదరులు కూడా అందరూ కలిసి ఆ ఉత్సవాల్లో పాల్గొంటారు. అలాగే ముస్లింల పండగ ముఖ్యంగా మన పీర్ల మెహరం సందర్భంలో హిందువులు ముస్లింలు అనే తేడా లేకుండా పాల్గొంటారు. అది అన్ని చోట్ల ఉండొచ్చు, కానీ మన దగ్గర మాత్రం ఒక గొప్ప సాంప్రదాయం ఇది. ఇటువంటి సాంప్రదాయం నాకు తెలిసి మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఎంత ఐక్యత, సఖ్యత, మతాల పరంగా విభజన రాకుండా ఉండటం అనేది ఆ రోజుల్లో మత ఘర్షణలు జరిగిన కాలంలో కూడా మన కొత్తగూడెం ప్రాంతంలో ముఖ్యంగా కార్మికులు, సింగరేణి కార్మికులు ఉన్న ప్రాంతాల్లో రాకుండా చేయటంలో ఆ రోజుల్లో కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల పాత్ర చాలా ఉండేది. దాని పరంపర ఇప్పుడు కూడా కొనసాగుతూ ఉంది. అలాగే మన ఉమ్మడి రాష్ట్రంలో నాకు తెలిసి హైదరాబాదు తర్వాత ఎక్కువగా ఈ ఉత్సవాలు నిర్వహించేటువంటి గొప్ప సాంప్రదాయం మన కొత్తగూడెంలోనే ఉంది. ఎక్కువగా మీరు లెక్కలు తీస్తే నాకు తెలిసి హైదరాబాద్ తర్వాత మన కొత్తగూడెమే రెండవ స్థానంలో ఉంటుంది. అంత భక్తి పారవస్యంతో కానీ, ఆ విధంగా ఐక్యతతో కానీ, అదేవిధంగా పరస్పర అభిమానం సహకారంతో కానీ ముందుకెళ్తున్నటువంటి అన్ని మతాల ప్రజలకు నేను అన్ని మతాల ప్రజలు అన్నదమ్ముల్లాగా ఇప్పుడు ఎలా కలిసి ఉంటున్నారో భవిష్యత్తులో కూడా అలాగే కలిసి ఉండాలి. ఎవరి పూజలు వాళ్ళకి, ఎవరి దేవుడు వాళ్ళకి ఉన్నప్పటికీ ఆ విధమైనటువంటి గొప్ప సందేశాన్ని మన సమాజానికి ఇవ్వాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ గణపతి ఈ ఉత్సవాల్ని ఉత్సవ కమిటీ వారు కూడా తక్కువ సమయంలోనే, ఇంతకుముందు పెద్ద స్టేజ్ ఉండేది, ఇప్పుడు ఏదో తగ్గించినట్టున్నారు. అయినా కూడా శిక్షణని క్రమశిక్షణగా చూసే పోలీసులు కూడా ఉండాలి. పోలీసుల సహకారం లేకపోతే ఇతర అధికారుల సహకారం లేకుండా ఉంటే ఒక్కోసారి పరిస్థితి అదుపు తప్పి మన చేతుల్లో ఉన్న పగ్గాలు మనం ఆ పగ్గాలు జార విడుచుకునే పరిస్థితులు కూడా ఉంటాయి. అందులో భాగంగా ఈ కార్యక్రమం ఏర్పాటు అన్నింటిలో పాత్ర వహిస్తున్నటువంటి మన పోలీస్ డిపార్ట్మెంటు ఎస్పీ గారు, డిఎస్పీ గారు, అన్ని స్టేషన్ల సిఐలు, ఎస్ఐలు, మన కొత్తగూడెమే కాకుండా బహుశా జూలూరుపాడు నుంచి కూడా ఇటు వస్తారా? జూలూరుపాడు నుంచి కూడా ఆ విధంగా ఇక్కడికే వస్తున్నారు. చండ్రుగొండ, జూలూరుపాడు ప్రాంతం నుంచి కూడా యూనివర్సిటీ కానీ, కార్పొరేషన్ కానీ, పెద్ద బైపాస్ రోడ్లు కూడా వస్తూ ఉన్నాయి. ఆ విధంగా మన ఇంకా కొద్దిగా మన కొత్త మైన్స్ కూడా వచ్చి సింగరేణి రోడ్లో వస్తే మన ప్రాంతం మరింత సుభిక్షంగా ముందుకు.
మనందరికీ శుభాకాంక్షలు తెలపడానికి వచ్చిన మన శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు, వేదిక మీద ఉన్నటువంటి వివిధ పార్టీల నాయకులు, పట్టణ పెద్దలు, గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్ష కార్యదర్శులు, కమిటీ సభ్యులు, మన కొత్తగూడెం నియోజకవర్గ ప్రజలందరికీ హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, మరి గణేష్ నవరాత్రి ఉత్సవాలు హైదరాబాద్ నగరం తర్వాత మన కొత్తగూడెం కూడా ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇది నగరపాలక కార్పొరేషన్లో మొదటిసారి గణపతి నవరాత్రి ఉత్సవాలు పాల్వంచ, కొత్తగూడెం, సుజాత్ నగర్తో కూడినటువంటి కొత్తగూడెం నగరపాలక కార్పొరేషన్లో సాగుతూ ఉన్నాయి. హైదరాబాద్ తర్వాత ఆ స్థాయిలో పెద్ద ఎత్తున ఒక సుమారు 500 కేంద్రాల్లో మరి అన్ని వర్గాల ప్రజలు సమైక్యంగా, సంతోషంగా, ఆధ్యాత్మికంగా జరుపుకునేటటువంటి గణేష్ నవరాత్రి పండుగ సందర్భంగా ఈ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొంటున్న అందరికీ హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మన కొత్తగూడెం జిల్లా కానీ ఉమ్మడి ఖమ్మం జిల్లా ఈ ప్రాంతం ఇది ప్రగతిశీల భావాలకు, ప్రజలందరి సామరస్యకరమైనటువంటి జీవన విధానాలకు నిలువైనటువంటి ప్రాంతం. ఇక్కడ పండుగలన్నీ ప్రజలందరూ సుఖ సంతోషాలతో మరి ఐక్యంగా జరుపుకునేటటువంటి ఆనవాయితీ ఏదైతే ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్తూనే గణపతి నవరాత్రి ఉత్సవాలు అన్ని బస్తీలలో, పల్లెలలో అందరూ కలిసిమెలిసి ఇవాళ జరుపుకొని ఒక కుటుంబ పండుగలాగా దీన్ని ముందుకు తీసుకెళ్లటం చాలా సంతోషకరం. ఆ సందర్భంలోనే మరి నిన్ననే డిఎస్పీ గారి దగ్గర సమావేశం కూడా జరిగి గణపతి నవరాత్రి ఉత్సవాలు, మీలాదున్ నబీ పండుగ రెండు వచ్చినప్పటికీ దాన్ని 14వ తేదీకి వాయిదా వేసుకొని గణపతి నవరాత్రి ఉత్సవాలు చాలా సమైక్యంగా ముందుకు సాగాలని సదుద్దేశంతో ఒక సామరస్యపూర్వకమైనటువంటి ప్రాంతం మన కొత్తగూడెం. అదేవిధంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని మన శాసనసభ్యులు సాంబశివరావు గారు ఇప్పుడే చెప్పారు. ఇది కార్పొరేషన్గా యూనివర్సిటీతో పాటు అనేక అభివృద్ధి కార్యక్రమాలతో మన ప్రాంతం ముందుకు సాగాలి. మనందరం కలిసిమెలిసి ఐక్యంగా ఈ ప్రాంతం ముందుకు తీసుకెళ్లే దాంట్లో వెళ్దామని కోరుతూ ఈ గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి వినాయక చవితి నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం.
మన శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారికి ఒక సింధు నాగరికతని, సింధు నాగరికత తప్ప బ్రిటిష్ వాళ్ళకి సింధు అని పలకడం కుదరక అది హిందూ నాగరికత అయిపోయింది. ఆ హిందూ నాగరికత వేల సంవత్సరాల నుంచి ఇట్లా వస్తూనే ఉంది. దాంట్లో భాగంగా భారతదేశంలో మనం ఒక సమైక్య దేశంగా ఉంటూ అన్ని రకాల మతాలని మనం మన యొక్క గర్భంలో దాచుకొని ఎంతో అద్భుతంగా భారతదేశం అందరం జీవిస్తూ ఉన్నాము. వేల సంవత్సరాల చరిత్ర నుంచి ఒక పరంపరగా తర్వాత తరానికి తర్వాత తరం వాళ్ళు ఇచ్చినట్టుగా ఈ యొక్క వినాయకుడి నిమజ్జనం కానీ అనేక రకాల పండగలు కానీ ఎంతో మత సామరస్యంతో మనం తీసుకెళ్తా ఉన్నాము. రాబోయేటువంటి తరాలు, మా తరం తర్వాత వచ్చే తరాలు కూడా భవిష్యత్ తరాలకు అందించడానికి ఈ సమైక్యతని, ఈ నాగరికతను అదే పద్ధతిలో కొనసాగించాలని కోరుతూ, అలాగే ఈ కొత్తగూడెంలో అనేక రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొస్తున్నటువంటి మన కూనంనేని సాంబశివరావు గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఆశీస్సులు ఉండాలని చెప్పేసి, కొత్తగూడెం జిల్లా అభివృద్ధి బాటలో సాగాలని చెప్పేసి ఆ గణనాయకుని కోరుకుంటూ అందరూ క్షేమంగా వెళ్ళి నిమజ్జనం చేసి రావాల్సని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
ఇప్పుడు కంచర్ల జమలయ్య గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
రోజుల్లో కూడా హిందువుల యొక్క ఐక్యత ఇదే విధంగా ఈ యొక్క చూపెట్టాల్సిన అవసరం ఉన్నది. ఈ యొక్క గణేష్ నవరాత్రులకి మరి అంటే ఈ యొక్క కేవీఆర్ గారు మరి బ్రిటిష్ వారిని గడగడలాడించి మరి బ్రిటిష్ వాళ్ళని ఈ యొక్క దేశం నుంచి పారిపోవడానికి తొలి యొక్క నాంది ఆ రోజు హిందువుల యొక్క ఐక్యత. మరి ఆ యొక్క మండపాల ద్వారా మరి చేసినటువంటి ఉద్యమము ఏదైతే స్వాతంత్ర సంగ్రామం ఉన్నది. మరి మన అందరికీ కూడా తెలుసు, ఈ రోజు హిందువులకు ఉన్నది ఒకే ఒక దేశ సందర్భంలో భారతీయులకి మరి ముఖ్యంగా హిందువులకు ఉన్నటువంటి ఒకే ఒక దేశం ఈ యొక్క భారతదేశం. ఇక్కడ కూడా ఈ దేశంలో కూడా మనం సురక్షితంగా లేకపోతే, మన యొక్క ఐక్యత రాబో రోజుల్లో లేకపోతే ఈ యొక్క ఉన్న ఒక దేశంలో కూడా మనం ఉండలేని పరిస్థితి రాబో రోజుల్లో ఉంటుంది. మనందరం కూడా చూస్తున్నాం, ఈ రోజు హిందువులకు ఉన్నటువంటి ఒకటే ఒక దేశం ఈ భారతదేశం. పక్కన ఉన్నటువంటి పాకిస్తాన్ కావచ్చు, పక్కన ఉన్నటువంటి బంగ్లాదేశ్ కావచ్చు, పక్కన ఉన్నటువంటి చైనా కావచ్చు, మరి ఒక పక్కన బంగాళాఖాతం ఉన్నది. మరి హిందువులకు ఏదైనా ఆపద వస్తే యుద్ధాలు జరుగుతుంటే గాంధీ సీకులుగా ఏ విధంగా వేరే దేశాలకు వెళ్తున్నారు. మరి అటువంటి పరిస్థితి ఈ దేశంలో వస్తే ఏ విధంగా ఉంటుందో మనందరం కూడా చూసుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి హిందువులందరూ కూడా కులాల వారీగా విడిపోకుండా ఐక్యంగా గుర్తించమన్న విషయాన్ని, ఒక ప్రమాదాన్ని మనందరూ కూడా రాబోయే రోజుల్లో చిన్న సంఘటన జరిగిన ఈ రోజు భారతదేశంలో మరి ముఖ్యంగా తెలంగాణలో మరి హిందూ దేవుడి దేవతల యొక్క విగ్రహాలు ధ్వంసం చేస్తున్నారు. దేవాలయాలకు యుద్ధాలు జరుగుతుంటే గాంధీ సీకులుగా ఏ విధంగా వేరే దేశాలకు వెళ్తున్నారు. మరి అటువంటి పరిస్థితి ఈ దేశంలో వస్తే ఏ విధంగా ఉంటుందో మనందరం కూడా చూసుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి హిందువులందరూ కూడా కులాల వారీగా విడిపోకుండా ఐక్యంగా గుర్తించమన్న విషయాన్ని, ఒక ప్రమాదాన్ని మనందరూ కూడా రాబోయే రోజుల్లో చిన్న సంఘటన జరిగిన ఈ రోజు భారతదేశంలో మరి ముఖ్యంగా తెలంగాణలో మరి హిందూ దేవుడి దేవతల యొక్క విగ్రహాలు ధ్వంసం చేస్తున్నారు. దేవాలయాలకు లేకపోవడమే. కాబట్టి మనము గణేష్ యొక్క దేవాలయాలకు కానీ దేవతలకు ఎక్కడ కూడా అపచారం జరిగినా ఇప్పుడు ఏ విధంగా అయితే నవరాత్రులు చేస్తున్నామో అదే విధంగా స్పందించాల్సిన అవసరం రాబోయే రోజుల్లో ఉన్నదన్న విషయాన్ని మన అందరం కూడా గుర్తు స్ఫూర్తిని రాబోయే రోజుల్లో కూడా మనం ఇదే విధంగా స్ఫూర్తిని నింపి మన దేవీ దేవతల ఆహ్వానాలు జరిగిన మన యొక్క విగ్రహాలు విశేష పూజలు అందుకొని మరి మండపాలలో మరి ఎంతో భక్తి శ్రద్ధలతో మరి పూజలు అందించినటువంటి మరి కమిటీలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా క్షేమంగా మరి యొక్క నిమజ్జనం అయ్యేంతవరకు కూడా అందరూ జై బోలో గణేష్ మహారాజ్ కి.
ధన్యవాదాలు ప్రభాకర్ రెడ్డి గారు. ఇప్పుడు పెద్ద బజార్ నుంచి వచ్చినటువంటి వినాయక విగ్రహాలకి.
పెద్ద బజార్ నుంచి వచ్చినటువంటి
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, గణేష్ మహారాజ్ కి. ఎంతో సందడిగా సంతోషంగా కొత్తగూడెం ఈ ఈవినింగ్ ప్రకృతి మనని సహకరించి వాన రాకుండా మనందరినీ దీవించింది. ఇంత సంతోషంగా కొత్తగూడెం లక్ష్మీపుత్రులు కనక వర్షాలు లక్ష్మీపుత్రులు ఎంతో సంతోషంగా గ్రాండ్గా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మా అమ్మలు, బంగారు తల్లులు, మీరందరికీ, కొత్తగూడెం పట్టణ వాసులందరికీ కుల మత భేదం లేకుండా అందరికీ పేరు పేరున ప్రతి కుటుంబానికి మీ దీవెనలతో ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, విజయాలు కలగాలని అందరికీ కూడా చక్కటి సంస్కారంతో, చదువుతో, విద్యతో, ధనముతో, ఆయుష్తో, ఆరోగ్యంతో నిజంగా మన కొత్తగూడానికి వరం, అదృష్టం. డిఎస్పి గారు, మన సిఐలు, మన ఎస్ఐలు.
మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా శ్రీ విజయ విఘ్నేశ్వర స్వామి వారు వాడవాడల ప్రతి గ్రామంలో ప్రతి సంవత్సరం లాగానే కులాలు మతాలకు అతీతంగా మత సామరస్యంతో పూజలు అందుకున్న గణనాథుడు ఈరోజు భద్రాద్రి శ్రీ సీతారామచంద్ర స్వామి కొలువైన ప్రముఖ పుణ్యక్షేత్రం పావన నదీ తీరం గోదావరి గంగమ్మ తల్లి ఒడిలో మమేకమయ్యే పరిస్థితి నిమజ్జనం జరుగుతున్న ప్రస్తుత పరిస్థితికి ముఖ్య అతిథులుగా పెద్దలు గౌరవనీయులు మా పితృ సమానులు భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం శాసనసభ్యులు శ్రీ కూనంనేని సాంబశివరావు గారికి లయన్స్ క్లబ్ ఆఫ్ కొత్తగూడెం, కొత్తగూడెం పుర ప్రముఖులు, ముఖ్యంగా శ్రీనగర్ కాలనీ వాసుల తరపున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా భారత కమ్యూనిస్టు పార్టీ జిల్లా కార్యదర్శి యువ నాయకులు నిరాడంబరుడు young dynamic leader SK Sabir Pasha గారికి హృదయపూర్వక అభినందనలతో కూడిన స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఒక్కరోజు ముందే అనుకున్నాం, మాకు వెన్ని తట్టి ప్రోత్సహించి రాత్రి 1 గంట వరకు ఇక్కడే ఉన్నారు. మళ్ళీ ఉదయం 5 నుంచి కార్యక్రమం పూర్తయ్యే వరకు ఉన్న పెద్దలు గౌరవనీయులు కొత్తగూడెం కార్యదర్శి లయన్ సీనియర్ మరి పూజ్యులు ఏదైతే స్వర్గీయ కోనేరు నాగేశ్వరరావు గారి పెద్ద కుమారులు కోనేరు పూర్ణచంద్రరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మరి ప్రకృతితో మమేకమైన పూజ జరిగేది. ప్రకృతిలో అతి చౌకగా దొరికే పూలతోని మరి పలు రకాల గరిక దగ్గర నుంచి పలు రకాల ప్రతిమలతో మరి పూజలు అందుకున్న విఘ్న నాయకుడు వినాయకుడు మనందరినీ కూడా కాపాడాలని వారికి నవరాత్రులు పూజలు చేయడం జరిగింది. మరి అందులో భాగంగా మనం కనుక చూస్తే మన ప్రాంతం గురించి అనునిత్యం అహర్నిశలు కృషి చేసే మన ఎమ్మెల్యే గారి గురించి కూడా ఇక్కడ 2 నిమిషాలు మాట్లాడాల్సిన అవసరం ఉంది. అది ఎర్త్ సైన్స్ యూనివర్సిటీ కావచ్చు, ఇటు కొత్తగూడెం చిరకాల కోరిక కార్పొరేషన్ కావచ్చు, బైపాస్కి పునాది కావచ్చు, అదేవిధంగా కొత్తగూడెం పాల్వంచలో ఉన్న హాస్పిటల్స్లో డయాలసిస్ కేంద్రాలను పెంచడం కావచ్చు, అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్కి కూడా మరి పునాది వేసిన పరిస్థితి. ఇలా చెప్పుకుంటూ పోతే సమూలంగా ఈ ప్రాంత అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్న కూనంనేని సాంబశివరావు గారికి మరొకసారి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ఏదైతే సార్ చెప్పారు గతంలో మన శ్రీనగర్ దగ్గరే ఏదైతే ముర్రేడు వాగు ఉంది, ముర్రేడు వాగుకి ఏదైతే మనకి జై జై మరి బతుకమ్మ ఘాట్ను కూడా వారు శాంక్షన్ చేశారు. వారికి కొత్తగూడెం బిడ్డలు ఆడపడుచుల తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. 50 లక్షల రూపాయల నిధులు కూడా వారు శాంక్షన్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా మనం కనుక చూసుకుంటే కారు కొద్ది ముందు పెట్టండి, తర్వాత వచ్చే గణనాథుని ఆపి ప్రసాదాలు పంపిణీ చేద్దాం. స్టార్ట్ అయ్యేది మన శ్రీనగర్ స్టార్టింగ్ నుంచి కాబట్టి ఈ శ్రీనగర్కి గతం నుంచి కూడా ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్రని ఇనుమడింపజేసే విధంగా పలు కార్యక్రమాలు, సామాజిక సేవా కార్యక్రమాల్లో మమేకం కావాల్సిన అవసరం అందరిపైన ఉంది. ఇదే ఐకమత్యాన్ని రానున్న రోజుల్లో కూడా కొనసాగించాలని, ఏదైతే ఈ 11 రోజులు ఉన్న ఐకమత్యాన్ని రానున్న రోజుల్లో తమ యొక్క జీవన విధానంలో ప్రతిరోజు కూడా అదే గౌరవంతో, అదే కులాలకి మతాలకు అతీతంగా సోదరభావంతో మెలగాలని, మనందరి యొక్క అభివృద్ధికి మనమే పూల బాటలు వేసుకోవాలని తెలియజేస్తూ, నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పాదాభివందనం తెలియజేస్తూ, ముఖ్యంగా మీడియా మిత్రులకి, అదేవిధంగా ఆ నిశలు శ్రమిస్తున్న పోలీస్ శాఖ వారికి, విద్యుత్ శాఖ వారికి, రెవెన్యూ వారికి, పంచాయతీ వారికి, వివిధ మరి ప్రజాప్రతినిధులు హాజరైన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై.
గణపతి నవరాత్రుల ముగింపు నిమజ్జనోత్సవం సందర్భంగా మొదటిసారి శ్రీనగర్ మురిశెట్టి గారు, మొదటిసారి శ్రీనగర్ ప్రారంభం అంటే లక్ష్మీదేవిపల్లి మండల ప్రారంభంలో Lions Club of Kothagudem, Koneni trust, Srinagar వాస్తవ్యులందరి ఆధ్వర్యంలో అధ్యక్షుడు Lions Club of Lagadapati Ramesh అన్ని విషయాలు ఆయనే చెప్పిండు. కాబట్టి అందరి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి ఈ రోజు ఇక్కడ ప్రారంభం ఇక్కడ పెట్టుకోవడం చాలా సంతోషకరం. మన కొత్తగూడెం ప్రాంతం వినాయక చవితి పండగ హైదరాబాద్ తర్వాత ఆ స్థాయిలో ఇక్కడ జరుపుకునేటటువంటి దశాబ్దాల ఆనవాయితీ అనుబంధం ఉంది. అన్ని వర్గాల ప్రజలు మమేకమై.